హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని, ఆ దేవుని కృపలు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇది అడవిలోనే దొరికిద్దండి.
మరి ఈరోజైతే చూడండి, నేను ఏ ఆకు కూర అనుకుంటున్నారా?
ఇది అన్ని చోట్ల దొరకదండి.
గురుగు కూర అంటారండి దీన్ని.
తోటలో మా కాడ అయితే ఎక్కువ అడవిలో దొరుకుతుంది అనమాట.
మేమైతే పనికి వెళ్ళాం కదా, చీపురు పొలాలు తీయటానికి వెళ్ళాం కదా, అక్కడికి వెళ్ళినప్పుడు
అడవి ప్రాంతంలో దొరికిద్ది.
ఎక్కువగా అయితే తోటల్లో ఇప్పుడు మనం అన్ని చోట్ల దొరుకుతుంది అనమాట.
ఒక తోటలో అయితే ఇది కనిపించింది అనమాట. ఇక చీపురు పుల్లలు కూడా తీయటం మానేసి మా ఆయన గారు అయితే ఇవి ఆకైతే కోసారు చాలా జాగ్రత్తగా.
చూడండి, ఆకు పడ్డాను చూపిస్తాను.
ఎందుకంటే ఈ ఆకు అనేది చాలా మంచిదండి, మన కళ్ళకైతే ముఖ్యంగా చాలా మంచిదంట. మరి వెనకట మా మామగారు వాళ్ళు అవన్నీ తెలుసు వాళ్ళకి.
ఇవి ఉంటాయి అన్నమాట. ఇవి ఇవి గింజలు పట్టి 4 రూపాయలు ఇస్తుంది.
ఇప్పటి వాళ్ళకి తోటకూర, మరి గోంగూర, మరి బచ్చల కూర, పాలకూర ఇవి తెలుసు, కానీ గురుగు కూర అనేది మాత్రం చాలామందికి తెలియదు.
నేను తర్వాత చెప్తాలే, సరే నేను మాట్లాడతాను.
ఇది వెనకటోళ్ళు బాగా ఎక్కువగా వాడేవాళ్ళంట.
ఇది దేనికి మంచిది చెప్పు తర్వాత.
మరి ఇది ఎక్కువగా అడవిలో బాగా దొరికిద్దండి.
కళ్ళకు మంచిది, ఒంటికి మంచిది.
గట్లు ఉంటాయి కదా, గట్టులు అంటే పెద్ద పెద్ద కొండలు అనమాట. ఆ ప్రదేశాల్లో ఎక్కువగా దొరికిద్ది. ఎక్కువగా మనం వాటిని గుర్తుపట్టుకొని తీసుకోవాలి.
కూర అనేది కళ్ళకైతే చాలా మంచిది అంటారు.
మన అందరికీ కూడా ఆ గుర్తు దొరకదనమాట ఆ ఆకు తీసుకురావటానికి.
వెనకటోళ్ళు చేసేవాళ్ళంట, ఇప్పుడు వాళ్ళకి తెలియదు అనమాట.
మా ఆయనగారు అయితే గుర్తుపట్టి ఆయనకి వాళ్ళ అమ్మగారు వండి పెట్టారంట చిన్నప్పుడు.
ఇట్లా మనం ఆకు వరకు ఇట్లా తీసుకోవాలి.
అది గుర్తుపట్టి చాలా సంవత్సరాలుగా దొరికింది, అసలు ఇప్పుడు దొరకట్లేదు ఈ ఆకు, చాలా మంచిది తింటే అని చెప్పి పప్పులో వేస్తే చాలా బాగుంటుందని చెప్పి తీసుకొచ్చారు.
ఊరగాయ అదే ఉంటుంది. ఇంట్లో రాళ్ళు పోయింది.
అట్లాగే దీన్ని మనం జాగ్రత్తగా అయితే పప్పులో వేసుకొని వండుకుంటే చాలా మంచిదని చెప్పి తీసుకొస్తే నేను బాగు చేశాను అనమాట.
కొండ మీద.
ఇక చూడండి, నేనైతే పెసరపప్పు అయితే తీసుకున్నాను. కందిపప్పు మాత్రం అస్సలు వాడనండి నేను. పెసరపప్పు అయితే తీసుకున్నాను. ఇప్పుడు పెసరపప్పు కడిగి పొయ్యి మీద అయితే పెట్టేశాను.
అయ్యా, ఈ 10 రూపాయలు.
మనం పప్పు ఎంత అయితే తీసుకుంటామో ఆకు కూడా అంతే తీసుకోవాలి. ఎక్కువగా తీసుకున్న కొంచెం టేస్ట్ మారిద్ది అనమాట. పప్పు తగ్గట్టే మనం ఆకు కూడా అనేది తీసుకోవాలి. శుభ్రంగా కట్ చేసి నీళ్ళల్లో కడిగి అట్లా పక్కన ఉంచేసుకున్నాను. పప్పు అయితే కొంచెం ఉడికిందండి. సగం ఉడికేసరికి మనం ఆకు కూడా వేయాలన్నమాట. ఆకుతో పాటుగా మెత్తగా ఉడికిపోవాలి పప్పు కూడా. పప్పు ఉడికింది కదా, ఇప్పుడైతే శుభ్రంగా ఆకుని కడిగి పెట్టుకుంటున్నాం కదా, ఆ ఆకు అనేది పప్పులో వేసి బాగా ఉడకనివ్వాలి, మెత్తగా అయిపోవాలన్నమాట. ఎంత బాగా ఉడికితే అసలు అంత టేస్ట్ వచ్చింది పప్పు అనేది. చిన్న పిల్లలతో సైతం కూడా పప్పు అంటే ఇష్టపడని వాళ్ళు అస్సలు ఉండరండి. పప్పు కానీ అప్పడం, అందులోకి మరి ఊరగాయ ముక్క అనేది చాలా టేస్ట్గా ఉండిద్ది. మనం చెప్తుంటేనే నోరు అనేది ఊరిపోతుంది కదా, అసలు చాలా బాగుంటుందండి పప్పు అయితే. అందులో ఈ ఆకుకూరలు అనేది ఇంకా టేస్ట్గా ఉండిద్ది అనమాట. నేను అసలు ఎప్పుడు కూడా తినలేదు. మా ఆయన గారు చెప్పిన తర్వాత అయితే నేనైతే చాలా ట్రై చేశాను. చాలా కష్టం అనమాట ఆ ఆకు దొరకటం కూడా, పని కట్టుకొని వెతకాలి ఆ ఆకు. ఇప్పుడైతే ప్రస్తుతానికి నాకు దొరికింది కాబట్టి నేనైతే చేసేస్తున్నాను. మరి ఆకు వేసిన తర్వాత 2 టమాటాలు, పచ్చిమిరపకాయలు కూడా అందులోనే వేసేసి మెత్తగా ఉడికించుకోవాలన్నమాట పప్పుని. ఎంతో కష్టపడి ఏదన్నా వీడియో గురించి క్లియర్గా మాట్లాడుతుంటే ఏమైందో తెలియదండి, కొంచెం ఫోన్కి ఇట్లా తేడా వచ్చింది. మరి ఈ వీడియో ఎలా వచ్చిందో కానీ కొంచెం టెన్షన్గానే ఉంది మాట్లాడుతున్నాను కానీ ఎంత వ్యర్థమైపోయిద్దేమో అని కొంచెం కంగారు కూడా ఉంది నాకు. ఎందుకంటే వీడియో సగం వరకు వాయిస్ వస్తుంది, అక్కడ నుంచి ఆగిపోతుంది. ఓకేనండి, నా ప్రాబ్లం ఇదన్నమాట. ఇప్పుడు ప్రస్తుతానికి క్లారిటీగా చూస్తున్నారు కదా నేను ఏం వేస్తున్నాను పప్పులు అనేది.
పులుపు కోసం అయితే చింతపండు తీసుకొని వేస్తున్నాను. ఇది కూడా బాగా మెత్తగా ఉడికిపోతే మనం చక్కగా పప్పు గుత్తి తీసుకొని మెత్తగా మెదుపుకోవచ్చు అనమాట. వేసిన తర్వాత మూత పెట్టేసేసి మళ్ళీ అలాగే ఉంచాను నేను పొయ్యి మీద మెత్తగా అయ్యేంత వరకు కూడా. పప్పు అయితే తీసేసేయండి, మొత్తం మెత్తగా మెదిగిపోయింది. మెదిపేసేసి పక్కన పెట్టుకొని తాలింపు అయితే రెడీ చేసేసాను. చూడండి, తాలింపు అయితే వేస్తున్నాను. అంత తాలింపుకి రెడీ చేసుకున్న తర్వాత చూస్తే తీరా మా ఇంట్లో ఎల్లుల్లిపాయ మిస్ అయింది, ఉల్లిపాయ లేదు. తాలింపు వేసారు కానీ అందులో ఆ రెండు లేవేంటని మీరు అడగకముందే నేను ముందే చెప్తున్నాను. ఇక అప్పటికప్పుడు వీడియో మధ్యలో నేను బయటకు వెళ్ళటానికి కుదరలేదనమాట, అందుకే చేసేసాను. కానీ అన్నీ ఉంటేనే చాలా బాగుండేది అనమాట. అయినా కూడా చాలా సూపర్గా ఉందండి పప్పు అయితే. అన్నీ కరెక్ట్గా మనం పులుపు కానీ కారం కానీ అన్నీ కరెక్ట్గా ఉంటే అసలు ఏ కూర అయినా సూపర్గా ఉంది. చూడండి, తాలింపు వేసాను. అది కొంచెం మరగనివ్వాలన్నమాట. మంట తక్కువలో పెట్టుకొని మరగనివ్వాలి. మనకి ఏ కూర అయినా టేస్ట్ రావాలంటే ఎక్కువసేపు మరగనిచ్చిన కూర అనేది చాలా టేస్ట్గా ఉండిద్ది. అందులో పప్పు అయితే మహా సూపర్ అండి. చిన్న పిల్లలు అయితే చక్కగా తినేస్తారు అన్నం అయితే. ఎక్కువ పిల్లలకి స్టార్టింగ్లో మనం పెట్టేటప్పుడే పప్పుతో ఎక్కువగా పెడతాం కదా, పెద్దవాళ్ళకి కూడా చాలా ఇష్టం. చూడండి, ఒక పక్కనైతే నేను వేడివేడిగా అన్నం అయితే వండేసాను. ఎందుకంటే రెండు వేడిగా ఉంటే కొంచెం తినడానికి కూడా బాగుంటుంది కదా అని అన్నం వండేసాను. ఇప్పుడు అన్నం అయితే పెట్టుకుంటున్నాను నేను. పొగలు వస్తుంది చూడండి ఎంత వేడిగా ఉందో. పప్పు కూడా మంచి స్మెల్ వచ్చిందన్నమాట. మూత తీసి వేస్తున్నా. మా వాళ్ళు అయితే సగం తినేసేసారు కూడా, నేనే లాస్ట్ ఇక మా వాళ్ళు అందరికీ పెట్టేశాను. చాలా బాగుందంట, తినేసారు. నా వరకు అయితే ఉంచారు పప్పు. పప్పు చేసిన రోజు అసలు పప్పు అనేది సాయంత్రం వరకు కూడా ఉండదు, ఒక్కసారిగా ఎక్కువ వేసుకొని తినేస్తారు. మనం అన్నం తక్కువ కూర ఎక్కువ తింటేనే చాలా టేస్ట్గా ఉండిద్ది, మంచిది కూడా ఆరోగ్యానికి. చూడండి, నేను ఊరగాయ ముక్క అయితే వేసుకుంటున్నాను ఇప్పుడు. అందులోకి పప్పులోకి ఎక్కువగా ఊరగాయ ముక్క లేదంటే అప్పడం ఎన్నో రకాలుగా మనకు టేస్ట్ కోసం అయితే వేసుకుంటాం. నేనైతే మా ఇంట్లో ఊరగాయ పచ్చడి ఉంది కాబట్టి ఊరగాయ వేసుకుంటున్నాను. చూడండి, ఎంతమందికి ఇష్టం ఇలా కామెంట్ అయితే చేయండి మా వీడియో నచ్చితే. అలాగే పప్పు ఊరగాయ ముక్క ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి.
చూస్తారండి, పలాస ఉంటే
ఓకేనండి, మా వీడియోలు చూస్తూ మాకు సపోర్ట్ చేసే వాళ్ళందరూ ప్రతి ఒక్కరికి thanks అండి.
వేడి వేడిగా కూర కూడా అనమాట.
మరి ఇలాగే మాకు సపోర్ట్ చేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మామిడికాయ ముక్క అనేది పప్పులో తింటే చాలా బాగుంటుంది.
చూడండి అసలు ఎంత బాగుంటుందో.
నేనైతే ఈ విధంగా తీసుకున్నాను. ఓకేనండి,
ఇలా ఇంట్లో పనులన్నీ ముగించుకొని ఇలా తీయటం కూడా చాలా కష్టమేనండి. కానీ నేను స్టార్ట్ చేశాను కాబట్టి ఏదైనా సరే సక్సెస్ అయ్యేంత వరకు వదలకూడదని ఎంత రిస్క్ చేసైనా వీడియోలు తీస్తున్నాను. మరి నా కష్టాన్ని మీరు అర్థం చేసుకొని ప్రతి వీడియోకి లైక్ చేసి షేర్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఓకేనండి, మరి ఈరోజైతే నాకు ఇలా కంప్లీట్ అయిందనమాట వీడియోకి.
పప్పు అంటే ఇష్టపడని వాళ్ళు అసలు ఉండరండి. ఎందుకంటే చిన్నపిల్లలు అయితే బాగా ఇష్టపడతారు.
మరి ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి.
చాలా సరదాగా.
మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతి వీడియో కూడా మీకు వచ్చిద్ది అనమాట. ఓకేనండి. అసలు ఎంత బాగుందో చూడండి పప్పు అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కాకపోతే అందరికీ దొరకపోవచ్చు ఈ ఆకు, కానీ పప్పు అనేది మనం ఆకుకూరలు వేసుకున్నప్పుడు చాలా టేస్ట్గా ఉండిద్ది.
మామిడికాయ పచ్చడి వేసుకొని పప్పు మామిడికాయ పచ్చడి అసలు చాలా బాగుంటుంది.
కాబట్టి మాకు ప్రత్యేకత ఏంటంటే ఈ ఆకు దొరకటం వల్ల నేనైతే ఈ రోజున ఇలా చెప్పాను అనమాట. మీకు దగ్గరలో దొరికితే మాత్రం కంపల్సరీగా మిస్ అవ్వకుండా వండుకోండి. కళ్ళకు మాత్రం చాలా మంచిదని చెప్తున్నారు. ఓకేనండి. ఇప్పుడన్నీ కూడా మనకు ఆరోగ్యాలు బాగుండట్లేదు కాబట్టి మనం ఏది మంచిది అనుకుంటే అది వాడుకుంటాం అనేది చాలా మంచిది మనకి ఆరోగ్యానికి.
చాలా సూపర్ అంటే సూపర్గా ఉందన్నమాట. ఓకేనండి, మరి ఈరోజు అయితే వీడియో ఇదేనండి.
ఓకేనండి. మరి రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దామండి.
ఈరోజైతే మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అంతవరకు బాయ్ అండి.
మరి రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.